హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మనకి బియ్యం అనేది చలికాలం కానీ ఎండాకాలం కానివ్వండి ఏ కాలం అయినా సరే అండి, బియ్యం అనేది రైస్ అనేది ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకుంటా ఉంటే కొంచెం వాడుకొని తక్కువైనప్పుడు మనకి పురుగులు పట్టేస్తూ ఉంటాయండి. అలా పురుగులు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యారనుకోండి, అసలు పురుగులు అనేది అస్సలు పట్టవండి. ఒకవేళ పట్టినా కూడా చచ్చిపోతాయండి. ఒక పది పదిహేను లవంగాలు తీసుకోండి. ఈ విధంగా మొత్తం ఇలా వేసేసి ఇలా కలిపి పెట్టేసేసేయండి. ఒకవేళ పురుగు పట్టున్నా సరే అండి చచ్చిపోతాయి వాటిలో. ఎందుకంటే లొంగాలో ఘాటు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి పురుగులన్నీ చచ్చిపోతాయి. మనం రైస్ మనం బియ్యం కొలుచుకోవడానికి ఒక గ్లాస్ కానీ డబ్బా కానీ ఉంచుతాం కదండి. ఇలా ఖాళీగా అయితే ఇలా ఉంచకూడదండి. ఇలా కానివ్వండి అలా కానివ్వండి ఖాళీగా అయితే ఉంచకూడదు. దీని నిండా అయితే బియ్యాన్ని ఎప్పుడు నింపు ఉంచి పెట్టాలండి రైస్ అనేది. వాళ్ళు మా పెద్దోళ్ళు చెప్తా ఉంటారు ఈ విధంగా. దాంట్లో నుంచి ఒక టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వాళ్ళు చెప్పిన మాటలో ఎప్పుడు ఇలా నిండుగా ఉండాలి, ఖాళీగా అయితే అస్సలు ఉంచకూడదండి. నాకైతే కొన్ని ఉన్నాయి కాబట్టి బియ్యం అనేది ఒక పది పదిహేను లొంగాలు అని వేసా. రైస్ అనేది ఎక్కువ ఉందనుకోండి ఒక ఇరవై ముప్పై లొంగాలు అనేది ఇలా కలిపేసి పెట్టామనుకోండి, ఈ ఘాటుకి అసలు పురుగు పట్టదు, పట్టినా కూడా చచ్చిపోద్దండి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్స్ని అయితే, అందరూ కూడా చాలా ఈజీ అవ్వద్ది. మనం ఇలా ఇడ్లీ పాత్ర అనేది ఇడ్లీలు కూడా పెట్టుకోవడానికి, ఇడ్లీ వండుకోవడానికి మాత్రమే ఉపయోగించుకుంటా ఉంటారు, ఉపయోగపడతా అనుకుంటారండి. కాదండి, మన టిప్స్ కూడా మన క్లీనింగ్స్ క్లీన్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇలా మనం గాజులు డిజైన్ వచ్చిన గాజులు ఉంటాయి కదండి, మెరుపులు మెరుపులు గాజులకి ఇలా బ్యాంగిల్స్ అనేది ఇలా పెట్టేసేయండి. ఈ విధంగా ఈ విధంగా మొత్తం పెట్టేసేసి అన్ని ప్లేట్స్ని కూడా ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి చూసారా ఇడ్లీ పాత్రలు ఇలా బ్యాంగిల్స్ని గాజుల్ని ఇలా పెట్టేసానండి. మనకి షైనింగ్ అనేది గాజులు ఎంత బాగా వస్తాయి చూడండి, నేను చూపిస్తాను. ఇలా ఒక రైస్ కుక్కర్ గిన్నె కానివ్వండి, మా నాకు అయితే ఇడ్లీ పాత్ర లేదండి, అందుకని రైస్ కుక్కర్ గిన్నెలో తీసుకుంటున్నాను, ఎట్టైనా తీసుకోవచ్చు. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా ప్లేట్స్ని పెట్టేసేసుకొని పొయ్యి మీద ఒక రెండు నిమిషాల పాటు మీకు ఇచ్చి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించేసి ఒక రెండు నిమిషాల పాటు ఇలా బౌల్ చేస్తున్నానండి. మనకి బ్యాంగిల్స్ అనేది ఎంత షైనింగ్ వస్తాయంటే అండి, దాని మీద తలుకులు కూడా అసలు షైనింగ్ కూడా తగ్గవండి, అసలు ఊడను కూడా ఊడవు. ఇదిగోండి, ఈ రెండు నిమిషాల పాటు ఇలా పొయ్యి మీద పెట్టాను కదా, పొయ్యి ఆపేస్తున్నాను. కొద్దిగా చల్లారనివ్వండి, చూపిస్తాను. చూడండి కాలుతుంది, కొంచెం చల్లారనివ్వండి, చూపిస్తాను. చూసారా, చూడండి మనకి బ్యాంగిల్స్ అనేది ఎంత షైనింగ్గా మనకి ఎంత నీట్గా వస్తుందో. ఇవి దీని మీద ఉన్న తలుపులు కూడా ఊడవండి, అంత బాగుంటాయి షైనింగ్ అనేది. ఈ విధంగా చేసుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ టిప్స్ కూడా అందరికీ చాలా యూజ్ అవుద్దండి, ఆడవాళ్ళకి అందరికి కూడా.
చూసారు కదా బ్యాంగిల్స్ అనేది ఎంత షైనింగ్ వచ్చినాయో. ఇదిగోండి, ఇవి ఇలా కాళ్ళు మెట్లు అనేది రింగ్స్ అనేది టైట్గా ఉంటాయి కదండి. మనం ఏళ్ళు అనేది బిగిసిపోయి మనకు పాసిపోతూ ఉంటాయండి. వేళ్ళు అనేది సబ్బు నీళ్ళకి వాటికి మనం బట్టలు ఉతికేటప్పుడు అన్నిటికీ, ఎందుకంటే టైట్గా ఉండటం వల్ల మనకి ఏళ్ళు అనేది దెబ్బతింటూ ఉంటాయి. అలాంటివి మనం లూజ్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా అవుద్ది. లేకపోతే బంగారు షాప్కి వెళ్ళి లూజ్ చేయించుకుంటూ ఉంటామండి. అలా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఎలా ఇది మనం లూజ్ చేసుకోవాలో చూపిపోతున్నాను. మన రైస్ ఉంది కదండి, దానికి వచ్చే దారం ఉంది కదండి, మనకి ఈ దారం అనేది ఈ దారం అనేది ఉంటుంది కదండి. ఈ దారం చాలా టైట్గా ఉంటుంది. ఈ దారంతో ఎలా తీస్తానో చూడండి. మనకి రైస్ ఫ్లోర్కి వచ్చే దారాన్ని చాలా టైట్గా ఉంటుంది అండి, అస్సలు తెగదు ఈ దారం అనేది. ఈ విధంగా టైట్గా దీనికి ఈ మెట్టుకి ఇలా వేసేసేయండి చూపించిన విధంగా. మధ్యలో దీనికి అస్సలు ఎంత కూడా గ్యాప్ లేదండి, అసలు దారం పోయి అంత గ్యాప్ కూడా అంత టైట్గా బిగించేస్తున్నారు. అందుకని ఇదిగోండి చూసారా, ఈ విధంగా కింద నుంచి తీసుకోవాలండి. మనం ఇలా టైట్గా చేసుకోవచ్చు, మనం ఈ విధంగా లూజ్గా కూడా చేసుకోవచ్చండి. చూసారా ఈ విధంగా, చూసారా ఈ విధంగా మనం లూజ్ అనేది చేసుకోవచ్చండి. బంగారు షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, టైట్ చేసుకోవచ్చు, లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు. చూడండి వేడి అసలు మనకి ఈ సబ్బు నీళ్ళకి ఎంత టైట్గా ఉన్నాయి అనుకోండి, ఈ విధంగా మనకి పాసిపోతూ ఉంటాయండి వేళ్ళు అనేది. అలాంటప్పుడు కొద్దిగా లూజ్ అనేది చేసుకోండి. చూసారు కదా ఏ విధంగా లూజ్ అయింది అనేది మీకు అర్థమవుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్స్ని కూడా, చాలా యూజ్ అవ్వద్దండి. చూడండి ఈ విధంగా నేను రెండు కూడా లూజ్ చేశాను, మళ్ళీ టైట్గా బిగించేసుకున్నానండి. చూడండి ఈ విధంగా చేసుకోవచ్చండి మనకి రైస్ ఫ్లోర్కి వచ్చే దారంతో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఫోర్త్ టిప్ వచ్చేసండి కుంకుమ అండి. కుంకుమ పెట్టుకున్నప్పుడల్లా ప్రతిసారి ఇలా పడిపోతూ ఉంటుంది, ఎన్నిసార్లు పెట్టుకున్నా సరే పడిపోతానే ఉంటుందండి. చేతి మనకి బొట్టు అనేది అస్సలు ఉండదు, తిలకం అనేది. అలా పడిపోతూ ఉన్నప్పుడు ఇలా ఒక యాస్లైన్ తీసుకొని ఇదిగోండి జస్ట్ యాస్లైన్ ఇలా అప్లై చేసేసి దాని మీద బొట్టు పెట్టామనుకోండి, మనం క్లీన్ చేసిన దాకా వాటర్ పోసిన దాకా కూడా వాటికి బొట్టు అనేది అస్సలు పోదండి, చెరగను కూడా చెరగదు. చాలా బాగా నీట్గా అలాగే ఉంటుందండి, ఎలా పెట్టిన బొట్టు అలాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్స్ని కూడా, చాలా యూజ్ అవ్వద్దండి. ఇది చూడండి ఇదైతే పడిపోతూ ఉంటుంది, అదైతే అస్సలు ఎలా పెట్టామో అలాగే ఉండిపోద్దండి మనకి ఈ బొట్టు అనేది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో, మనకి బొట్టు పడిపోతూ ఉంటే చిరాకేస్తూ ఉంటుందండి, కుంకుమ అనేది కళ్ళ మీద పడుతూ ఉంటుంది. అలా పడకుండా పెట్టిన బొట్టు పెట్టినట్టే ఉంటుందండి. ఈ టిప్స్ని అయితే ఫాలో అయితే. మనకి ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, ఎగ్స్ కోడిగుడ్లు అనేది ఉడకబెట్టినాక కట్ చేయాలంటే ఇలా చాకుతైనా కట్ చేస్తూ ఉంటాము, లేదా మనం లేకపోతే చేతి అయితే రాదండి. మనం చాకుతో చాకు పెట్టి కట్ చేస్తూ ఉంటాం కదా, చాకు పెట్టి కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక దారం తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా దారం తీసుకొని మధ్యలో ఇలా పెట్టామనుకోండి, ఇదిగోండి, ఈ విధంగా మనం దారం అనేది ఇలా తీసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మనకి చాలా బాగా ఈజీగా కట్ అవుద్ది. చూడండి, మనకి చందమామ కూడా ఎంత నీట్గా ఎలా వచ్చిందో. దారంతో ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎగ్ అనేది నీట్గా వస్తుందండి ముక్కలుగా మనకి. చూడండి, అసలు చందమామ చింత కూడా చెదరలేదు. మనం ఎగ్స్ అనేది ఉడకబెట్టినాక మంచి ఎగ్సా లేకపోతే కొన్ని లబ్బర్ ఎగ్స్ అనేది వస్తున్నాయండి. కోడిగుడ్లో కొంచెం లబ్బర్ అనేది కల్తీ అనేది ఇలా వస్తున్నాయి. ఒరిజినల్ ఎగ్గా లేకపోతే కోడిగుడ్డ లేకపోతే డూప్లికేటా అనేది తెలుసుకోవాలంటే మనం గుడ్డు ఉడకబెట్టినాక మధ్యలో చందమామ అనేది ఉంటుంది కదండి, ఇలా ఎల్లోగా ఉంటే కొంచెం మంచి ఎగ్గేనండి. అదే ఇలాగే మనం ఉడకబెట్టిన తర్వాత పొక్కులు వస్తాయి కదండి, మన పెంకులు అనేది కాల్చామనుకోండి, కాల కాలింది అనుకోండి మనకి లబ్బర్ అనేది, అదే కాలవలేదనుకోండి మనకి మంచి ఎగ్ అనేది తెలుసుకుంటూ వచ్చండి. ఈ విధంగా ఎగ్ అనేది ప్లాస్టిక్ అయితే పైతకు కాలద్దండి, మనకి మంచిదైతే కాలదు. చూసారా, ఈ విధంగా మనకి ఈ పెంకుల మీద తెలుసుకోవచ్చండి మనం గుడ్డు అనేది ఒరిజినలా లేకపోతే డూప్లికేటా అనేది. కాలట్లేదు కదా, ఇది ఒరిజినల్ ఎగ్గేనండి. అదే ప్లా మనకి ఎగ్ అనేది డూప్లికేట్ అనుకోండి, ఈ ఎగ్ పొక్కులు అనేది కాలిపోద్దండి మనం కాల్చినప్పుడు. అదే మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకోండి మీరు కోడిగుడ్డు అనేది ఒరిజినలా లేకపోతే డూప్లికేటా అనేది. ఈ టిప్స్ని అయితే ఎక్కువ తప్పకుండా ఫాలో అవ్వాలండి, చాలా యూజ్ అవుద్ది అందరికి కూడా. చూసారు కదా, గుడ్డు ఉడకబెట్టినప్పుడు మనకి ఎల్లో చందమామ అనేది పచ్చగా అలా వస్తుందండి, అది మనకి గుర్తు. అలాగే ఈ ఉడకబెట్టిన గుడ్డు పెంకు ఉంటుంది కదండి, ఆ పెంకుని కాల్చామనుకోండి మనకి తెల్లంగా రా అది కాలవకుండా ఉంటే ఒరిజినల్, కాలింది అనుకోండి లబ్బర్ ఎగ్గానండి. ఇలా లబ్బర్ లబ్బర్ అనేది తిన్నాం అనుకోండి, ఇలాంటి డూప్లికేట్ ఎగ్స్ ఇలాంటివి తిన్నాం అనుకోండి, మన పేగులు అనేది ఎంత చుట్టుకుపోయి మనకి ఇది అనారోగ్యం పాడైపోతాయండి, ఆరోగ్యం అనేది పాడైపోతూ ఉంటాయి. అందుకని తెలుసుకోవాలండి, కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాంటి వాటిలో. మనకి కాళ్ళు తిమ్మర్లు ఉన్నా మనకి వాపులు ఉన్నా సరే అండి, మనకి బెడ్ సర్కిల్ బాగా అవ్వాలి అంటే ఇలా అరికాళ్ళ మీద ఒక ఇలాంటి చపాతీ చేసే కర్రతో అరికాళ్ళ మీద ఇలా రుద్దామనుకోండి, మనకి బెడ్ సర్కిల్ అనేది బాగా నీట్గా అవ్వద్దండి. కాళ్ళు తిమ్మిర్లు అన్నా సరే, పెద్దవాళ్ళకైనా సరే, పిల్లలకైనా సరే ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి చాలా బాగా బెడ్ సర్కిల్ బాగా అవుద్ది. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే మనం ఎక్కడెక్కడికి ఎక్సర్సైజ్లు అలాంటివి చేయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదండి. మనకి ఈ విధంగా అరికాళ్ళ మీద ఇలా రుద్దేసేయండి చూపించిన విధంగా. నెక్స్ట్ వచ్చేసి మనకి కాళ్ళ మీద కూడా ఇలా చేసామనుకోండి, మనకి బ్లడ్ సర్కిల్ అనేది అసలు ఎక్కడ ఆగకుండా నీట్గా మనకి అవుతూ ఉంటుందండి. మనకి కాళ్ళు తిమ్మర్లు రాకుండా, కాళ్ళు తిమ్మర్లు వచ్చినప్పుడు బ్లడ్ సర్కిల్ మనకి ఆగిపోయినప్పుడు ఇలాంటి తిమ్మర్లు అనేది వస్తూ ఉంటాయి, వాపులు అనేది నొప్పులు అనేది అలాంటి అలా వచ్చినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేశారనుకోండి, ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవ్వద్దండి.
ఇలా చేసుకోవటం వల్ల మనకి బెడ్ సర్కిల్ అనేది ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అన్ని టిప్స్ కూడా యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయగాకండి, అన్ని టిప్స్ చూస్తేనే అన్నీ యూజ్ అవుతాయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తేనే ఒక లైక్ అయితే, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you. ఈ వీడియోస్ అయితే మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి.